హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో చాలా వరకు ఇది నెల్లూరు వైపు చేసుకునే డిష్ అండి. అంటే మిగతా ప్లేసెస్లో ఈ కాంబినేషన్తో చేసుకుంటారో లేదో నాకు తెలియదు కానీ, బట్ మా నెల్లూరు వైపు అయితే ఖచ్చితంగా ఈ కాంబినేషన్ చేసుకుంటారు. సో అదేంటంటే వంకాయతో పాటు ఎండు నెత్తాళ్ళు వేసి పులుసు పెడతామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంటే తాటాకు చేపే కాకుండా ఇలా ఎండు నెత్తాళ్ళు కూడా వేసుకొని మేము పులుసులా పెడతాము. అయితే పులుసు అంటే మరీ నీళ్ళగా కాకుండా ఇలా కాస్త చిక్కగా చేసుకుంటామండి. సో కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. అసలు మనకి ఈ ఎండు నెత్తాళ్ళు లేకపోయినా కూడా ఆ పులుసుతో అయినా కలుపుకొని తినేస్తే నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఈ కర్రీ చేసేటప్పుడు స్మెల్ అయితే ఆ స్మెల్కి నోట్లు నీళ్లు ఊరిపోయేంత ఇదిగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, నేనైతే కర్రీ చేసి అలాగే తినడం కూడా స్టార్ట్ చేసేసాను. సో చాలా టేస్టీగా ఉంటుంది ఈ కాంబినేషన్ అనేది. సో ఏదైనా చెప్తే కాదండి, ఒకసారి మీరు ట్రై చేసి చూస్తేనే తెలుస్తుంది. సో ఈ కర్రీ ప్రిపరేషన్ కోసం కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే నేను ఒక పావు కేజీ దాకా వంకాయలు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, వంకాయలు ఇలా శుభ్రంగా తడిగి ఉప్పు నీళ్ళల్లో అయితే వేసి పెట్టేసుకున్నాను. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు టమాటా కట్ చేసుకున్నాను. మూడు పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర, రెండు రెబ్బల కరివేపాకు, ఇవి మెయిన్ పదార్థాలండి. తర్వాత చూడండి, నేను ఒక వంద గ్రాముల దాకా ఎండు నెత్తాళ్ళని ఒక పదిహేను నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నానండి. సో వీటిని నీళ్ళలో నానబెట్టుకుని మూడు నాలుగు సార్లు కడుక్కుంటే సరిపోతుందండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసి అందులోకి ఒక నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిటికెడంత మెంతులు, తర్వాత పోపు గింజలు వేసుకోవాలండి. ఒక స్పూన్ దాకా పోపు గింజలు వేసాను. ఆ తర్వాత మనం తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ అండి, ఇది ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తరుగు అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా, దాంతోపాటు కరివేపాకు కూడా వేసేస్తున్నాను, రెండు రెబ్బల కరివేపాకు. ఇవన్నీ కూడా మనకి దోరగా వేగాలండి. అంటే దోరగా అంటే కాదండి, కొంచెం మగ్గాలి, ఉల్లిపాయ అనేది మగ్గాలండి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా కలిపేసేసుకొని ఇవి మగ్గడానికి కావాలంటే కాస్త ఉప్పు అనేది, తొందరగా మగ్గడానికి ఉప్పు అనేది వేసుకోవచ్చు. నేను వేయకుండానే మూత పెట్టి ఒక మూడు నిమిషాలు పెట్టి మగ్గ పెట్టానండి. చూడండి, ఉల్లిపాయ రంగు అనేది మారింది. ఇప్పుడు ఈ టైంలో రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకుంటున్నాను. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా చితక్కొట్టి వేసుకున్నాను. ఆ తర్వాత ఈ ఉల్లిపాయ మగ్గడానికి కొంచెం ఉప్పు అనేది కూడా వేశాను. ఇవన్నీ కూడా కలిపేసుకొని చక్కగా మళ్ళీ మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. ఈ కర్రీ చాలా తొందరగా కూడా అయిపోతుందండి. వంకాయలు మనం లేతగా తీసుకోవడం వల్ల కుక్ అయితే చాలా తొందరగా అయిపోతుంది మీకు ఈ కర్రీ. ఇప్పుడు ఈ ఉల్లిపాయ మగ్గింది కదా, ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటా ముక్కలు, అలాగే మూడు పచ్చిమిర్చి చీలికలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసి చక్కగా కలిపేసుకోవాలండి.
చాలా సింపుల్ అండి. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు ఏమీ వేయము. ఆ తర్వాత ఇందులోకి అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం అండి. మనం తినే స్పూన్ ఉంటుంది కదా, సర్వింగ్ స్పూన్, దాంతో అయితే ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి అండి. ఇవన్నీ వేసి కలియ పెట్టకుండా అలాగే మూత పెట్టేసి ఒక నాలుగు నిమిషాల పాటు సిమ్లో మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత ఏంటంటే మనకి టమాటా అనేది మెత్తబడుతుంది. అలాగే ఈ మసాలాలన్నీ కూడా చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఆ మసాలాలోకి చక్కగా కలుపుకోవాలండి. మసాలా అంటే ఉల్లిపాయ మసాలాలోకి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మళ్ళీ మరొక మూడు నాలుగు నిమిషాలు మగ్గనివ్వాలి. అంటే మనకు వంకాయ కాస్త మెత్తపడాలండి. దగ్గర దగ్గరగా మనకి కూర ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందాక చింతపండు చెప్పాను కదండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. దాని పులుసు అయితే తీసి పెట్టుకున్నాను. ఆ పులుసు అనేది పోసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పులుసు పోసుకున్న తర్వాత మీరు ఉప్పు కారాలు అనేది సరిచూసుకోవాలి. ఉప్పు తక్కువైంది నాకు, నేను ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. కారం అయితే పర్ఫెక్ట్గా ఉంది. సో ఈ ఉప్పు కారాలు కూడా చూసుకొని ఇంకాస్త అంటే పులుసు మీకు ఈ ముక్కలు, వంకాయ ముక్కలు, అలాగే మనకి ఎండు నెత్తాలు కూడా ఉడకాలి కాబట్టి ఒక అర గ్లాసు నీళ్ళు అనేది కూడా పోసుకొని పులుసు అనేది అడ్జస్ట్ చేసుకున్నానండి. సో ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఈ కూరను మనం ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉడికిపోవాలి కూర, కొంచెం దగ్గర పడుతుంది. ఈ టైంలో ఏంటంటే మనం శుభ్రంగా చేసుకున్న ఎండు నెత్తాళ్ళన్నీ కూడా వేసేసుకోవాలి. ఇవి నాన పదిహేను నిమిషాలు నానబెట్టిన తర్వాత శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి అప్పుడు వేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి వేయించిన మెంతులు జీలకర్ర పొడి అనేది ఒక పావు స్పూన్ వేసుకుంటున్నానండి. పులుసు టేస్ట్ మెయిన్ ఇదేనండి. సో దీన్ని అయితే మిస్ చేయకుండా వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత పైనుంచి కాస్త కొత్తిమీర తరుగు వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి వదిలేసేసేయండి. సిమ్లో పెట్టి మూత పెట్టి వదిలేసేసేయండి. చక్కగా మనకి ఆ హీట్కి ఎండు నెత్తాళ్ళు ఉడికిపోతాయి. అలాగే ప్రతి ఉప్పు కారాలన్నీ కూడా ఎండు నెత్తాళ్ళకు కూడా చక్కగా పడతాయండి. చూస్తున్నారా, కూర అయితే చిక్కబడిపోయింది. అలాగే మనకి నెత్తాళ్ళు కూడా ఉడికిపోయినాయండి. సో చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. నాన్ వెజ్ రోజు నాన్ వెజ్ తినాలి అంటే వెజిటేరియన్ వెజిటబుల్స్ మానేసే వాళ్ళకి ఏంటంటే ఇలా కాంబినేషన్ కర్రీస్ చేసి పెట్టండి. అటు వెజిటబుల్ తిన్నట్టు ఉంటుంది, ఇటు నాన్ వెజ్ తిన్నట్టు ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఇటు నెల్లూరు వైపు అయితే చాలా బాగా చేసుకుంటారు. ఒకసారి రెసిపీని ట్రై చేయండి. మీకు కన్నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.